ఉద్యమ వందనాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంశాలు కూడా మనం ముందుకైతే తెర మీదకి వచ్చినాయి. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఒక భారీ వ్యూహాన్ని పండబోతుండు అనే విషయం కూడా మనకు తెలిసింది. ఏం చేయబోతున్నారు kcr గారు, దాంతో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన ఏదైతే వ్యూహం బెడిసి కొట్టిందా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఆ రెండు అంశాలకు కూడా ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి తెలంగాణలో జరుగుతున్న కొన్ని పరిస్థితులను చూస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట kcr ఒక ప్రళయాన్ని సృష్టిస్తున్నాడు తెలంగాణలో అనేది ప్రధానంగా కూడా మనకు చర్చనీయాంశంగా మారుతుంది. సో నిజంగా అలాంటి పరిస్థితులే వస్తే అలాంటి పరిస్థితులే వస్తే kcr గారు చేయబోయే వ్యూహాలు ఏంది అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి చూడండి, kcr సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు kcr ఏం చేస్తాడు ఏం చేస్తాడు అనేదే మనం వేచి చూస్తాం. ఇక kcr ఏం చేయబోతున్నాడు అనేది ఇప్పుడు తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అత్యంత కీలకమైన ఘట్టం మొదలు కాబోతుందా? తెలంగాణ పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా మారబోతున్నాయి? ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన kcr వైపు మారబోతున్నాయా, లేకపోతే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైపు మారబోతున్నాయా? పార్టీల యొక్క వ్యూహాలేంటి, అధినేతల పద్మ వ్యూహాలు ఏంది అనేది ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. నిజంగా అలాంటిది ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది కూడా ఒకసారి మీకైతే ఆ చెప్పే ప్రయత్నం అయితే చెప్తా. నిజానికి kcr మౌనం ఎంత డేంజరు అంటే ఇప్పటి వరకు కూడా ఎవరు ఊహించి ఉంటారు, బహుశా ఆ స్థాయిలో kcr వ్యూహాలు చేసిండు అనేది ప్రధానంగా కూడా ఆ చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడండి, kcr మౌనం మహాప్రళయం అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా నేటి దాత్రి పేపర్ రాసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే kcr మౌనం రాజకీయ విస్ఫోటనం, నిశ్శబ్దం భయంకరమైనది, kcr మౌనం కూడా సంచలనమైనది. అందులో నుంచి వచ్చిందే తెలంగాణ ఉద్యమం. ఉద్యమం కాలంలోనే అంతే, ఉద్యమ కాలంలోనూ కూడా అంతే, సీఎంగా ఉన్నప్పుడు అంతే. kcr మాట్లాడిన వార్తే, మాట్లాడకపోయిన వార్తే, రాజకీయ ప్రత్యర్థులంతా తలలు పట్టుకోవాల్సిందే. ఆ మౌనం వ్యూహాత్మకం. kcr మాట్లాడితే అది గొప్ప సందేశం, రేపటి ప్రగతికి సంకేతం అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. నిజానికి kcr మాట్లాడినా మాట్లాడకపోయినా ఆ ఏదైనా కూడా ఒక వార్తే అవుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు రెండు ఘట్టాలను చూసారు. రెండు వేల ఒకటి నుండి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావును రెండు వేల పద్నాలుగు వరకు మీరు చూసింది ఒక రకమైన kcr. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు kcr ని చూసింది మరో రకమైన kcr. రెండు వేల ఒకటికి ముందు kcr ను మరో రకంగా చూసాం.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై మూడు తర్వాత అంటే పది సంవత్సరాల ముఖ్యమంత్రి పరిపాలన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చేయబోతున్నాడు? ఇలాంటి వ్యూహాలకు ఎలాంటి వ్యూహం కూడా అంతు చిక్కడం లేదు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, ఈ విశ్వమంతా నా సృష్టే, నేనే విశ్వం, నేనే అనం అనంతం, నేనే ప్రళయం, నేనే విలయం, నేనే విజయం, నేనే సర్వం. ఎలా చూసుకున్నా kcr Telangana విషయంలో ఏం చేస్తున్నాడు అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అంటే kcr సంబంధించి పూర్తి స్థాయిలో శ్రీకృష్ణుడు ఎత్తిన అవతారమే నేడు తెలంగాణ కోసం kcr ఎత్తాడు. అందుకే kcr మార్గం ఒక విజయం, kcr ఆలోచన ఒక ప్రపంచం, kcr ఒక ఊహ, kcr ఊహ తెలంగాణ సస్యశ్యామలం, kcr నువ్వు ఆకుపచ్చ తెలంగాణకు నిదర్శనం, kcr పరుగు గోదావరి పరవళ్ళు, kcr మాట గొప్ప భరోసా, అలాగే kcr మౌనం కూడా ప్రళయం, ప్రత్యర్థి రాజకీయాలకు విలయం, ప్రత్యర్థి శిబిరాలకు కాకావికలం. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలోనైనా నేడు తెలంగాణలోనైనా kcr మాట ఒకే ఆయుధం. అసలు తెలంగాణ వస్తుందా అన్న సంశయం తప్ప నమ్మకం అనే పదమే తెలంగాణ ప్రజల మదిలో కనిపించని ఆశయాన్ని నిజం చేసిన వీరుడు ధీరుడు kcr. ఒక ఉద్యమం అంటేనే ఉత్తముచ్చట కాదు, పార్టీ అంటే పాండబ్బా పెట్టుకోవడం కాదు. తెలంగాణ కోసం kcr ఆలోచన చేసిన నాడు తెలంగాణ అంటే ఒక ఎడారి వెద, కన్నీటికి కూడా దిక్కులేని దీన దీనగాథ. ఊరు చెదిరిపోయాయి, పల్లె కరిగిపోయా, కన్నీరు కూడా ఇంకిపోయి జీవచ్చాలుగా జనం బతుకులిడ్చిన రోజులవి. ఆ మాటలు వింటుంటే కళ్ళు చెమర్చుతున్నాయి, కానీ అనుభవించిన వారి గుండెలు విలసిపోయాయి. ఒకనాడు తెలంగాణలో ఎన్నో ఆకలి చావులు, రైతే బ్రతకలేదు, కుల వృత్తులకు మనగడయలేదు, కూలి చేసుకుందామంటే పని లేదు, కనీసం తిందామంటే పచ్చని ఆకులేదు. ఎండిన మెండును చూసి రైతులు ఉరికయ్యలు చేసుకుని అసూలు బాసిన రోజులు. అలాంటి సమయంలో జై తెలంగాణ అనే గొంతుక తాండారిపోతున్న నినాదించిన నాయకుడు kcr. తెలంగాణ కళను సజీవం చేసిన నాయకుడు kcr. తెలంగాణ అనే పదానికి జీవం పోశాడు, ఆ నినాదానికి ఆయువు పోశాడు, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి నింపారు. తెలంగాణ జెండా ఎత్తి ప్రతి గుండె చేత జై కొట్టించాడు. పిడికిలెత్తి పటపటమంటూ తెలంగాణ మొత్తం పండ్లు కొరికేలా చేశాడు. లేకుంటే ఈ తెలంగాణ ఎక్కడిది? తెలంగాణ ఉద్యమం ఎక్కడిది? తెలంగాణ సాధన ఎక్కడిది? అసలు ఈ తెలంగాణ ఉనికి ఎక్కడిది? నేడు ఈ స్వేచ్ఛ వాయువులు ఎక్కడి? పచ్చని తెలంగాణ మాగాని ఎక్కడిది? తెలంగాణలో సాగే సాధన్న సాధన్న వారు చూసిన పంటలేమిటి? బంగారు సిరులను చూసిన వారికి మాటలు రాకుండా చేసింది పాలన ఎవరిది? సాగునీటి ప్రాజెక్టులైనా సాధ్యం కాదన్న వారు సైతం సభ్రశ్యామలకు గురయ్యారు. తొండలు గుడ్లు గుడ్లు కూడా పెట్టవని హేళన చేసిన వారు ముక్కున వేలేసుకున్నారు. పదేళ్లలో మన కండ్ల మన కండ్లు నమ్ మనం నమ్మలేకపోతున్నామని మదన పడుతున్నాను. కోట్లల్లో ధరలు పలుకుతున్న తెలంగాణ భూములను కొనాలంటే మా వల్ల ఏమవుతుందని భయపడుతున్నారు.
చూడుర్రి ఒకసారి. పట్లకు పుట్లకు పండుతున్న ధాన్యాన్ని చూసి కోనసీమను మించిన సాగుభూమి తెలంగాణ అయిందని కితాబిచ్చారు. పదేళ్లలో తెలంగాణ వచ్చిన మార్పును చూసి అబ్బురపడుతున్నారు. అరవై ఏండ్ల తెలంగాణ ప్రజలు ఎంత మొత్తుకున్నా కాంగ్రెస్ నీళ్లు ఇవ్వలేదు. ఇప్పుడు kcr తెచ్చిన నీళ్లను కూడా మళ్లీ పొలాలకు మళ్లించలేకపోతున్నారు. పాలన చేస్తామని చెప్పి మళ్లీ పగ సాధించినంత పని చేస్తున్నారు. మళ్లీ రైతులను కాపాడతామని kcrను వేడుకుంటున్నారు. అందుకే అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, ఇప్పుడున్న పాలకులు నేర్చుకోవాల్సింది కూడా ఒకటే, kcr లేకుంటే నీళ్ళెక్కడి, ఈ చల్లని గాలెక్కడిది అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ఆ తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఒకసారి నేను చెప్తాను. పల్లెల్లో ఆకుపచ్చదనం ఎక్కడిది, ఎండిన బీడులలో ఆ జలం ఎక్కడిది, వచ్చిపోయిన వాగులలో ఆ జలధారలు ఎక్కడివి, ఎండాకాలంలో చెరువులలో నీళ్ళెక్కడివి, వేసవిలో కూడా చెరువులు మత్తళ్ళేమిటి, తెలంగాణలో మత్స్య సంపద ఎక్కడిది, తెలంగాణలో ఎక్కడ చూసినా kcr కళ్ళల్లో కనిపించే ఆశ ఎక్కడ, ఓ నిశ్శబ్దం విన్న kcr శ్వాసే. అందుకే తెలంగాణ సాధన జరిగింది. పదేళ్లలో తెలంగాణ తలెత్తుకొని నిలబడింది. వచ్చిన తెలంగాణ అన్నపూర్ణగా కీర్తించబడినది. ఆహార పంటల సాగులో ఆహారతలు అందుకుంటుంది. ప్రగతిలో పరుగులు పెట్టింది. అభివృద్ధి నమూనాకు ఆవలమైంది. దేశానికి ఆదర్శమైంది. పసిడి పంటల మాగాణమైంది. దేశానికే తెలంగాణ అన్నపూర్ణగా మారింది. ఒకనాడు మెతుకు కూడా దిక్కులేని మెదక్ జిల్లాలో నీటి ఊటలు జలజలమంటూ పారుతున్నాయి. ముళ్ళ కంపలకు కూడా దిక్కులేని చోట బంగారు పంటలు పండుతున్నాయి. అలా అంతటా తెలంగాణ సిరులు సింగారం కనిపిస్తుంది. రైతన్న జీవితం బంగారమైంది. సగటు తెలంగాణవాది గుండె నడుగు, చెదిరిపోయిన చిగిరించిన తెలంగాణ గూడు నడుగు kcr అంటే ఏమిటో చెప్తుంది. ఇది తెలంగాణ ఉద్యమంలో ఈ ఒక్క పదం చాలా బలంగా వినిపించింది. మీ అందరూ అవునన్నా కాదన్నా ఇదైతే సత్యం. ఒకసారి చూడండి. గుండె తడి ఆరని ఆత్మ ఆత్మీయ తెలంగాణ సంతకం kcr. ఎంతకాలమైనా చెరిగిపోని చెరపలేని ఏకైక సంతకం kcr. మమకారానికి మాటలొస్తే చెప్పే ఏకైక పదం kcr. మంచితనం తెలంగాణ మీద పంచే ఏకైక నామం kcr. వెయ్యి జన్మల తెలంగాణ పుణ్యఫలం kcr. kcr అంటేనే ప్రజలకు మేలు చేసే గొప్ప దృక్పథం. తెలంగాణ ప్రజల కన్నీళ్లు తుడిచే ఆశాకిరణం. అరవై సంవత్సరాల తెలంగాణ గోసకు విముక్తి ప్రసాదించిన నాయక గణం. తెలంగాణ పాలిట వరం kcr మౌనం ఒక విస్ఫోటనం. అందులో నుంచే వచ్చిందే తెలంగాణ ఉద్యమం. ఉద్యమ కాలంలోనూ అంతే, కొన్ని రోజులు మౌనం, మరికొంత కాలం మాటలతో యుద్ధం. సీఎంగా ఉన్నప్పుడు అంతే. ఎందుకంటే kcr మాట్లాడితే వార్త, మాట్లాడకపోయినా న్యూసే. kcr ప్రతి అడుక్కు ప్రత్యర్థులు తలలు పట్టుకోవాల్సిందే. నిశ్శబ్దం ఎంతో భయకరం భయంకరమైనది. kcr మౌనం కూడా అంతే సంచలనమైనది. ఆ మౌనం ప్రతిసారి ఒక వ్యూహాత్మకం. kcr మాట్లాడితే అదో గొప్ప సందేశం, రేపటి తెలంగాణ ప్రగతికి అదొక సంకేతం. అందుకే kcr అనే పదం ఇప్పుడు తెలంగాణ కలల రూపమై సాకారమైతున్న వేళ దర్శనమిస్తుంది. kcr ఆలోచనలో సర్వాంతరామిలా కనిపిస్తుంది. కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా పద్నాలుగేళ్ల ఆ kcr పోరాటం ధ్వనిస్తుంది. పదేళ్ల అభివృద్ధి మన కళ్ళ ముందు ఆవిష్కృతం అవుతుంది. ప్రశాంతంగా వింటే గోదావరి పద పరవళ్ళు కేసీఆర్ను తలుచుకుంటూ పరిగెలెత్తుతుంటాయి. పసిడి పంటల వెండి వెన్నెల తెలంగాణ మదిని తాకుతుంది, ఎంతో పులకరించిపోతుంది. తెలంగాణ హుది నిండా ఆనందం నిండుతుంది, సంతోషం పరవశించి నాట్యమాడుతుంది, ఆనందం తాండవిస్తుంది. kcr పేరు వింటేనే తెలంగాణ ప్రకృతి పరవశించిపోతుంది. తెలంగాణ రమణీయత ఒళ్ళు పులకరిస్తుంది. తెలంగాణకు రూపమిచ్చిన దైవం kcr రూపం కళ్ళ ముందు కదలాడుతుంది. అందుకే మళ్ళీ kcr కావాలని రావాలని తెలంగాణ తలపిస్తుంది. మళ్ళీ మళ్ళీ kcr నాయకత్వమే కావాలని కోరుకుంటుంది. తెలంగాణ kcr పాలన లేక కన్నీళ్లు పెట్టుకుంటుంది. తెలంగాణను కడుపులో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ని కాదన్నందుకు సమాజం పశ్చాత్తాపడుతుంది, కన్నీటి పర్యాంతం అవుతుంది. ఎండిన పొలాలు చూసుకుంటూ ఏడుస్తున్నది. నిన్నటిదాకా పొలాల నిండా కండ్లకు నీళ్లను కండ్లను చూసిన రైతుల కంట కన్నీరు పొంగుతుంది. తెలంగాణలో మళ్ళీ kcr పాలన ఎరుక ఎరువాకల రావాలని కోరుకుంటుంది. kcr మౌనం ఎప్పుడు వీడతాడా అని ఎదురు చూస్తుంది. తెలంగాణ ప్రజలకు kcr చల్లని మాటల కోసం తెలంగాణ ఎదురు చూస్తుంది. ఆ భరోసా ఎప్పుడు, ఆ మౌనం వీడేది ఎప్పుడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. రైట్, ఇప్పుడు అసలు స్టోరీ ఏంది అనేది మీరు మొత్తం విన్నారు. అసలు kcr తెలంగాణ ఉద్యమానికి దాంతోపాటు పూర్తి స్థాయిలో kcr ఈ మౌనం ఎందుకు ప్రళయంగా మారుతున్నది అనేది మీ అందరికి తెలియదు కదా. ఇప్పుడు చూడుర్రి. అయితే తెలంగాణ ప్రజలారా, మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఒకటి నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్ తొలి దశ, మలి దశ రెండు ఉద్యమాలను చూస్తాం. మొదటి ఉద్యమం అనేది ఏ విధంగా ఇచ్చుకపోయింది అనేది మనం చూస్తాం. అంటే ఏ విధంగా నిర్వీర్యం అయిపోయింది, ఏ విధంగా అప్పటి ఉద్యమాన్ని సమాధి చేశారు, రాజకీయ స్వార్థాల కోసం అప్పటి తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా చేశారో మీరు చూస్తారు. రెండు వేల ఒకటిలో తెలంగాణ అనే పదం వస్తుందా, ఆ పదం వినడం వరకే కానీ ఈ గుండెలలో నమ్మకం లేదు. తెలంగాణ నిజంగా ఈ kcr తేగలుగుతాడా, ఈయన వల్ల అవుతుందా అనే మాటలు ముక్కున వేలు వేసుకుని అమ్మో kcr గురించి మాట్లాడద్దు అనే పరిస్థితికి వచ్చిపోయినాయి. ఆ తర్వాత పదేళ్ల పద్నాలుగేళ్ల పాటు ప్రస్థానం చూసాం. ఆ తర్వాత పదేళ్ల పాటు ముఖ్యమంత్రి యొక్క పరిపాలన చూసాం. kcr ఇప్పుడు ఎందుకు మౌనం మౌనంగా ఉంటున్నాడు, దాని భవిష్యత్తులో వచ్చే ప్రళయం ఏంటిది అనేది ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. అయితే ఇప్పుడు kcr నాలుగు విషయాలను గుర్తించిండు. ఆ నాలుగు విషయాలు ఏంటి అనేది ఒకసారి చూడాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తుంటి ఎముక గాయం కారణంగా కేవలం ఇంటికే పరిమితమైండు అంటే దాదాపుగా ఆయన పూర్తి స్థాయిలో కూడా పుస్తకాల కుస్తీ పడుతూ తెలంగాణ సమాజంలో ఏం జరుగుతుంది, ఎలాంటి వ్యూహాలు, ఎలాంటి పాచికలు లేకుండా తెలంగాణ ప్రజలు ఏ విధంగా మళ్ళీ kcr రావాలని పశ్చాత్తాపడుతుంది, ఎందుకు మళ్ళీ kcr పరిపాలన కోరుకుంటుంది అంటే కొన్ని అంశాలను మీ ముందుంచుతా, అవి నిజమా కాదా మీరే తేల్చేయండి.
అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నది. ఒకటి kcr, దీనికి ఒక ఇదొక బ్రాండు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా kcr అనే ఒక పదం బ్రాండు. ఇది తెలంగాణ ప్రజలే కాదు, చుట్టుపక్కన సరిహద్దు రాష్ట్రాలతో పాటు యావత్తు అన్ని రాష్ట్రాలలో కూడా kcr అనేది ఒక బ్రాండ్, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ బ్రాండ్ అంటున్నానంటే kcr అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం పరుగులు పెట్టినాడు. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది వ్యక్తులను కలుసుకొని కలుపుకుంటూ ఉద్యమాన్ని నడుపుతూ జాతీయ స్థాయిలో కూడా తన పోరాటాన్ని మొదలుపెట్టిండు kcr. అంటే kcr అనే ఒక వ్యక్తి బ్రాండ్. అయితే పది సంవత్సరాల పాటు జరిగిన ఈ పరిపాలనలో నష్టాలు కష్టాలు ఏంటి, kcr ఓటమికి కారణం ఏంటి అంటూ ఇప్పుడు కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు, అదేవిధంగా తన్నీరు హరీష్ రావు ఆధ్వర్యంలో పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి యొక్క సమీక్షా సమావేశాలు జరుగుతున్నాయి. కొంతమంది కొన్ని రకాలుగా చెప్పారు. కార్యకర్తలకు సంబంధించి పూర్తి స్థాయిలో మమ్మల్ని పట్టించుకోలేదు, ఏదైనా సమస్య చెప్తామని వెళ్తే ఎక్కడా కూడా మమ్మల్ని దగ్గరికి రానివ్వలేదు. దాంతోపాటు రైతు బంధు కానీ, లేకపోతే బీసీ బంధు కానీ, లేకపోతే గొర్రెలకు సంబంధించి కానీ, ఉద్యోగ నోటిఫికేషన్స్ కావచ్చు, దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లుల విషయంలో కావచ్చు, ఇలా రా నానా రకాలుగా సంక్షేమ పథకాలలో అలసత్వం కానీ ఆలస్యం కానీ అది కొంపముంచింది అనేది కొంతమంది చెప్పారు. మరికొంతమంది కార్యకర్తలు ఏమన్నారు అంటే kcr ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ముప్పై మంది ఎమ్మెల్యేలు వాళ్ళను మారుస్తే సరిపోయేది, ఈరోజు ముప్పై మందిని మార్చకపోయినా మరో పది మందిని మార్చినా మనం గెలిచే వాళ్ళం అనేది మరికొంతమంది కార్యకర్తలు చెప్పారు. సో ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకోండి. కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి ఒక చిన్న అంశాన్ని తెలంగాణ ప్రజల ముందుంచిండు. ఏమని చెప్పిండంటే ఈ ఓటమి బాధ్యత నాదే అన్నాడు. వాస్తవానికి ఇక్కడ కార్యకర్తలు మోసం చేసిర్రు అనేది అందరికీ తెలుసు. ఇక్కడ కష్టమైనా నష్టమైనా ఇప్పుడు కన్న తల్లి మనల్ని ఎంత ఏ ఏమన్నా మాట అన్నా, తల్లిదండ్రులు ఏమన్నా అన్నా కూడా మనం సర్దుకుపోయే గుణం ఉండాలి. కానీ తల్లిదండ్రులను వదిలేసి మనం ఇంటి బయటకు వచ్చి ఏదో చేద్దామంటే కుదరదు కదా. మన తల్లిదండ్రులు మనమే కాపాడుకోవాలి. అలాగే మన పార్టీని మనం కాపాడుకోలేకపోయామనేది కార్యకర్తలు కూడా ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. సో మొత్తానికి కార్యకర్తల అభిప్రాయం, నాయకుల అభిప్రాయంతో ఓటమికి సంబంధించి దాదాపుగా వెయ్యి పేజీలకు సంబంధించి, ఒక పేజీ కూడా కాదు నాయన, ఈ వెయ్యి పేజీలు ఎన్నరు చదువుతారో ఏం కాదో కానీ kcr దగ్గరికి ఒక రిపోర్ట్ వెళ్తుంది. ఆ రిపోర్ట్ యొక్క సారాంశం ఏంటంటే ఈరోజు మనం ఓడడానికి కారణం ఏంటి, మనం ఏ విధంగా అభివృద్ధి పనులు చేస్తాం, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో పాల్గొన్నాను కదా, మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో అనేక రకాలుగా అభివృద్ధి చేశాను కదా, ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ, ఏ శాటిలైట్ అయినా, లేకపోతే ఇతరత్ర అయినా ఏదైనా కూడా మనం పూర్తి స్థాయిలో కూడా ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నంలో వైఫల్యం చెందామా, లేకపోతే ఇక్కడ కార్యకర్తలను మనం విస్మరించామా, లేకపోతే నాయకులు నాయకులను కార్యకర్తలు విస్మరించారా, లేకపోతే ఇక్కడ మనం చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి మన పార్టీకి చేటు తెచ్చాయా అనేది అంశాలను బేరోజు వేసుకుని దాదాపు వెయ్యి పేజీల రిపోర్ట్ అనేది క్లారిటీగా కూడా ఒక అధ్యయనం చేశారు. అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటే kcr అనే వ్యక్తికి రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి మధ్య జరుగుతున్న ఒక యుద్ధంగా మీరు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న పచ్చిగడ్డేస్తే బగ్గుమంటది, అలాంటి పరిస్థితి వస్తుంది అని మీరు ఎప్పుడూ అనుకోకండి. అది కేవలం పగటి ఊహాగానాలు మాత్రమే. ఇక్కడ నిజాలను తెలుసుకోండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తనంతట తానే పూర్తి స్థాయిలో కూడా తన కోటరిని కూల్చుకుంటది అని చాలా క్లారిటీ క్లారిటీగా కూడా kcr చెప్పిండు. ఎందుకు చెప్పిండు అంటే ఇప్పటికే చూస్తారు, ఓ మంత్రికి సీఎంకు మధ్య ఇద్దరు మంత్రులు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు మంత్రులకు సీఎంకు మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమంటుంది, నెంబర్ వన్. అయితే ఇక్కడ మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళలో ఉండే సఖ్యతను పూర్తి స్థాయిలో వాళ్ళు సఖ్యతగా లేకపోవడం కానీ వాళ్ళతో వాళ్ళ ఒక వ్యూహాత్మకంగా, ఎందుకంటే అందరూ కలిసి పూర్తి స్థాయిలో కూడా ఒక పద్మ వ్యూహాన్ని అమలు చేసి ప్రజల్లోకి వెళ్లాల్సిన నాయకత్వం వాళ్ళలో వాళ్ళనే కొట్లాట మొదలైంది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. సో ఇక్కడ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలన్నా, అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించాలన్నా, అధికారులతో సమన్వయం చేసుకోవాలన్నా ఫస్ట్ ఏదైతే కేబినెట్ కూర్పు ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా ఏ టు జెడ్ కార్యకర్త అనేది సఖ్యత అనేది చాలా అవసరం. ఆ సఖ్యత అనేది కాంగ్రెస్లో వికటించింది అనేది brs party యొక్క ప్రధానమైన ఆరోపణ. ఇక్కడ రేవంత్ రెడ్డిని సీఎం చేసిందే kcr అని వేమూరి రాధాకృష్ణ అనే ఒక జర్నలిస్టు చెప్పిండని, అది ఎంతవరకు కరెక్ట్ అయినది, మరి ఆయన దగ్గర ఏ రిపోర్ట్ ఉన్నది, ఏం కథ అనేది కూడా చూడొచ్చు. అయితే ఆయన మాటలలో నేను అధ్యయనం చేసిన కాడికి వచ్చిన ఒక చిన్న అంశం ఏంటంటే, ఇక్కడ kcr అనే వ్యక్తికి సంబంధించి నిజంగా రేవంత్ రెడ్డిని ఎందుకు సీఎం చేసిండు అనేది ఒకటి. అంటే దీంట్లో తాత్పర్యం బోధపడింది ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు kcr అనే వ్యక్తి పోరాటం చేయకపోయినా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోయినా, ఈ రోజు ముఖ్యమంత్రి అనబడే రేవంత్ రెడ్డి మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎలా వచ్చేది అనేది ఈయన చెప్పిన ముచ్చట. ఎవరు? వేమూరి రాధాకృష్ణ అనే మనిషి, పెద్ద మనిషి చెప్పిండు. సో ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇదొక బాధ, దాంతోపాటు మీడియా ఆధిపత్యానికి సంబంధించి ఇదొకటి జరుగుతుంది. అయితే దీంట్లో రేవంత్ రెడ్డి ఒక స్కెచ్ చేసిండు. రేవంత్ రెడ్డి మహా హుషారు, షాలుషు, మీకు కూడా తెలుసు. అబ్బో రేవంత్ రెడ్డి గురించి ఈయన తక్కువ అంచనా ఎప్పుడూ వేయకుర్రి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రా కాంగ్రెస్ పార్టీకి లేదా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విధంగా మాత్రమే మీరు ఆలోచించకండి. రేవంత్ రెడ్డి అంటే ఆయన చాలా షాలుగాడు, అబ్బో చాలా డేంజర్ ఆయన, నేను చెప్తున్నా కదా. రేవంత్ రెడ్డి ఏం చేసిండో తెలుసా? ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఒక ఇరవై ఆరు మందిని క్యూలోకి లాగుదాం అనుకున్నాడు. ఎట్లా లాగుదాం అనుకున్నాడు? పోనీ ఈయనేమన్నా అనుకున్నాడు, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తా అనుకున్నాడా? లేదు లేదు, ఏం చేద్దామన్నాడంటే ఈ తెలంగాణలో ఎప్పుడో టీడీపీ అనేది పతనమైపోయింది. ఆ పతనమైన టీడీపీని మరొకసారి లేపాలే. brs party ఏ విధంగానైతే టీడీపీని నామరూపాలు లేకుండా చేసిందో, ఆ నామరూపాలు లేకుండా చేసిన టీడీపీని తెలుగుదేశం పార్టీని మళ్ళొక్కసారి గిట్ల లేపాలని చూసిండు. ఎందుకు అంటే ఇది అంతా టీడీపీ అధినేత జాతీయ నేత అని చెప్పుకోబడే నారా చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలు ప్రతి వ్యూహాలలో మధ్య జరుగుతున్న విషయాన్ని. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న వ్యవహారం అంతా ఏంది చాలా క్లారిటీగా కూడా kcr అనే వ్యక్తి దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తుండు. ఏంది అంటే తెలంగాణలో ఏం జరగబోతుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలకు కూడా చాలా హుకుం జారీ చేయలే అని ఏమని చెప్పిండు అంటే, మీరు ముఖ్యమంత్రిని కలవడం వల్ల, కలవడంలో తప్పు లేదు, కలవడం వల్ల ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. తప్పుడు సంకేతాలు వెళ్లడం వల్ల రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో మనకు ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుందని kcr వాళ్ళను హెచ్చరించిండు. ఒక రకంగా కొత్తగా ఎమ్మెల్యేలను కానీ లేకపోతే గతంలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా చెప్పిండు. రెండోది ఏంది అంటే, ఈ kcr అనే వ్యక్తి మౌనంగా ఉండడం అది ప్రళయంగా ఏ విధంగా దారితీస్తుంది అంటే, రాజకీయాలను చూస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏం కథ అనేది చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే kcr దగ్గర ఇప్పుడు పోరాటం చేయడానికి ఇగో ఇదొక సంఖ్య ఉన్నది. ఏంది అంటే వంద రోజులు. ఇప్పటికే దాదాపుగా అవి ముప్పై రోజులు, దాంతోపాటు యాభై రోజులు, దాదాపుగా అరవై రోజు పాలన అయిపోతుంది. అంటే పూర్తిగా ఇంకా మిగిలింది కేవలం నలభై రోజులే. ఈ నలభై రోజులలో గనక పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల కూడా వచ్చినా మేము ఆరు గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నామని చెప్పే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. సో kcr అనే వ్యక్తి వంద రోజుల వ్యూహాన్ని, దాంతోపాటు రేవంత్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, ఆ బీజేపీకి సంబంధించిన నేతలు వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్న వ్యూహాలను దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తున్నాడు. తెలంగాణలో ఎట్లా చేస్తాడు, ఏం కథ, వీళ్ళు ఏమేం చేయబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా దెబ్బకొట్టాలనుకుంటున్నారు అనే విషయాన్ని అబ్జర్వ్ చేసి తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఏంటిది, పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలను మనం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే ఆరు గ్యారంటీలు వస్తాయని తెలంగాణ ప్రజల ముంగట పెడితే దాన్ని డైరెక్ట్గా ఆయన మాట్లాడడం వల్ల దాదాపుగా వందలో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ప్రజలు వ్యతిరేకించారు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే ఒక వర్గానికి సంబంధించి ఇంకా చాలా వర్గాలని మొత్తం ఓవరాల్ వంద శాతంలో ఎంతమంది వ్యతిరేకించాలంటే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు తప్ప ఎనభై ఐదు శాతం మంది ఇదే మాటలు, మాట మార్చే పద్ధతి, మాట మార్చాల్సిన ధోరణి ఏంటి అనేది కూడా అడిగే పరిస్థితి చేసిర్రు అన్నట్టు. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే ఈ వంద రోజులకు సంబంధించి అదేవిధంగా రేవంత్ రెడ్డి మంత్రులు మాట్లాడుతున్న ప్రతి విషయాన్ని చాలా చాకచక్యంగా కూడా తెలంగాణ ప్రజలు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లవారు, చాలా ధైర్యవంతులు, చాలా పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తులు. నమ్మితే వాళ్ళ ప్రాణాన్ని అడ్డం పెట్టైనా వాళ్ళను వాళ్ళ ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుంది ఈ తెలంగాణ జాతి. తెలంగాణ జాతికి ఉన్నది అతిపెద్ద భయంకరమైన ఒక పెద్ద సమస్య ఏంటో తెలుసా? కేవలం ఇక్కడ నమ్మకాలతోని మాత్రమే తెలంగాణ బిడ్డలు కేవలం ఒక నమ్మకం మంచితనంతోని మాత్రమే అది ఏ రాష్ట్రపోడైనా ఎక్కడోడైనా కూడా వాడికి సాయం చేయడానికి ముందుకు వస్తారు. అది తెలంగాణ బిడ్డలకున్న మంచితనం. సో ఇప్పుడు ఇదంతా అబ్జర్వ్ చేస్తూ kcr మౌనంగా ఉండబోతున్నాడు. kcr చేయబోయే ప్రెస్ మీట్ నాకు తెలిసే మాకు నాకున్నంత సమాచారం ప్రకారం డేట్ ఏమన్నా వచ్చిందా వాళ్ళది కానీ ఆఫీస్, బహుశా kcr సంబంధించి kcr సంబంధించి ఒక ప్రెస్ మీట్ ఉండబోతుంది. ఇప్పుడే కాదు, చాలామంది ఏంటంటే kcr మాట్లాడే దమ్ము లేదు, kcr మాట్లాడే అంత ధైర్యం లేదు, భయపడుతున్నాడు. ఆయన ఎందుకు భయపడతాడండి నాకు అర్థం కాదు. రెండు వేల ఒకటిలో ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఇదే kcr విమర్శించే వ్యక్తులంతా ఎక్కడ ఉన్నారు ఒకసారి ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు వరకు తన ప్రాణాలను దాంతోపాటు ఈ తెలంగాణ జాతిని కదం దొక్కించి ఉద్యమం వైపు అడుగులు వేసి రెండు వేల ఒకటి రోజున తెలంగాణ జెండా పట్టినప్పుడు జై తెలంగాణ అన్నప్పుడు ఆ పదం వినుడే తప్ప అది వత్తదన్న నమ్మకం వందలో ఒక్క శాతం కూడా లేదనేది చాలామంది సర్వేలే చెప్పారు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏంది kcr మీడియా ముందు మాట్లాడేంత ధైర్యం, kcr మాట్లాడే ధైర్యం కాదు. మీరు విమర్శించేటప్పుడు మీ స్థాయి మీ అర్హత ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోరు. kcr అనడం కాదు, kcr రేవంత్ రెడ్డినో కాదు, పరిపాలన అనేది ప్రజల వరకు ఎంత మేరకు జరుగుతున్నది, ఇందులో అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఇతరత్ర కానీ ఏం చేస్తున్నారు అనే విషయాన్ని బయట పెట్టాలి. ప్రజా సమస్యలను వెలికి తీయాలి. ఈరోజు నిన్న ఏంది ఒక మిత్రుడు ఆటో డ్రైవరు బలవన్ మరణం పొందిండు. ఆ బలవన్ మరణానికి సంబంధించి కూడా చెప్తా. ఇప్పుడు ఇక్కడ ఓవరాల్గా కూడా kcr ఒక వ్యూహంతో రాబోతున్నాడు, దాన్ని మనం త్వరలో చూడబోతున్నాం. దానికి సంబంధించి కూడా చూద్దాం.